మైనారిటీ స్టూడెంట్స్కి శుభవార్త. TG EAPCET 2024 appear అయ్యి ఎవరైతే క్వాలిఫై కాలేదో ఆ స్టూడెంట్స్కి శుభవార్త. అదేవిధంగా ఎవరైతే టీజీ EAPCET 2024కి అసలు అప్లికేషన్ పెట్టలేదో వారికి శుభవార్త. ఏంటి శుభవార్త? One second. All the students who is not appear, who is not attend the exam, వారి కోసం మాత్రం ఇది ఉందండి. कोई आदमी एग्जाम नहीं लिखे, लिखने वाला कौन पास नहीं हुआ, उसके लिए ये notification. This is for engineering and pharmacy. Okay, dear students and dear parents, please subscribe my channel. I am giving more information for your children's best future. Okay students, okay parents. Okay, I am going to notification. Government of Telangana and government నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ ఎంసెట్ కన్వీనర్ నిర్వహిస్తున్నటువంటి టీజీఈపీసెట్, ఎవరైతే ఇంటర్ క్వాలిఫై అవుతారో దానికి తదనంతరమైనటువంటి సంబంధమైనటువంటి ఎగ్జామ్ రాసి ఉంటారో, who qualified intermediate or equivalent 45 marks percentage of OC students and 40% marks in other students. Is like SC, it is going to minority, the BCE also. This group, this one only for MPC group who completed MPC. This is going to minority candidates, Muslim and Christians only. ఇది ముస్లిం మైనారిటీ మరియు క్రిస్టియన్ మైనారిటీకి సంబంధించి మాత్రమే. Who have not qualified or not appear the PGEPCET MPC stream 2024 are informed apply consider for the leftover seat if any after citing in the TGEPCET MPC stream 2025. Qualified minority candidates in minority engineering and pharmacy college opting for admission through convener. ఎవరు అయితే ఇంజనీరింగ్ కాలేజీలో చేరాలనుకునే వాళ్ళకి మైనారిటీలు క్వాలిఫై అయిన తర్వాత మిగిలినటువంటి సీట్లు ఏవైతే ఉంటాయో, ఎవరైతే క్వాలిఫైయర్స్ ఎవరైతే చేరతారో మైనారిటీ కాలేజెస్లో ఇంజనీరింగ్ కాలేజీ మరి ఫార్మసీ కాలేజీలలో క్వాలిఫై కాని వారు, అప్లై చేయని వారికి మాత్రము ఇది వర్తిస్తుంది. The candidates are not eligible for the fee reimbursement. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ క్యాండిడేట్స్ ఎవరికి కూడా ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వబడదు. అక్కడ ఎంత ఫీ ఉంటే అంత పే చేయాల్సి ఉంటుంది. అప్లై చేసేటువంటి విధానము, visit the website https tgeapcet.nic.in, click on not qualified, not appeared, minority candidates link at home page, fill application for the pay processing fee and download the application from the website. ఇలా చేసిన తర్వాత మీరు 27th June to 29th June వరకు మీరు పేమెంట్ చేసి లాస్ట్ డేట్ మీరు దీన్ని వెబ్ అప్లికేషన్ను ఫిల్ చేయాల్సి ఉంటుంది. Submit the download application from the along with the certificates maintained below the persons to the convener TG EAPCET 2024 admission. ఇక్కడ ఇవ్వబడినటువంటి Sanketika Vidya Bhavan, Masab Tank, Hyderabad on or before 30th June by 5 PM. Marks memo, qualifying examination, study certificate from 6 to intermediate, caste certificate if applicable, minority certificate, TC and Aadhaar. Application from after 30th June after the 5 PM will not be accepted. ఇక్కడ మనము ఈ అప్లికేషన్స్ 27 జూన్ నుండి 29 జూన్ వరకు మనం ప్రాసెస్ చేసుకుని వాటికి అన్నిటినీ ఫీజు పే చేసిన తర్వాత 30వ తారీఖు 5 గంటల లోపు, జూన్ 30వ తారీఖు 5 గంటల లోపు మాసబ్ ట్యాంక్లో దాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. ఆ 5 గంటల తర్వాత ఎలాంటి అప్లికేషన్ స్వీకరించబడవు. ఇలాంటి వారికి ర్యాంకు జనరేటర్ చేసి వాళ్ళు ఏదైతే రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఉంటుందో జూలై 3 రోజు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు book the slot after the getting the message. The certificate verification should be 5th July to 6th July. The 2 days available helpline centers attend and certificate verification. ఎవరికైతే వాళ్ళకు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసము జూలై 5th నుండి జూలై 6 వరకు అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మైనారిటీ స్టూడెంట్స్ తప్పకుండా ఉపయోగించుకోవాలని ఆశిస్తున్నాం. డియర్ మైనారిటీ స్టూడెంట్స్, అది క్రిస్టియన్ మైనారిటీ కావచ్చు మరియు ముస్లిం మైనారిటీ స్టూడెంట్స్ కావచ్చు, తప్పకుండా వారికి మీకు మైనారిటీ సర్టిఫికేట్ ఉండాలి, ఆధార్ ఉండాలి. ఎవరికైనా అప్లికేబుల్ అంటే బీసీఈ సర్టిఫికేట్ కానీ ఓసీ సర్టిఫికేట్ కానీ, ఓసీకి సర్టిఫికేట్ ఉండదు. మరియు మీ inter mark memos, 10th marks మెమోస్తో పాటు 6th class to 10th class వరకు, ఇంటర్ వరకు ఉన్నటువంటి స్టడీ సర్టిఫికేట్స్తోని మీరు అప్లికేషన్ చేసుకోవాలి. మీకు అవకాశం వచ్చింది, దీన్ని వినియోగించుకుంటారని భావిస్తున్నాను. దీన్ని మైనారిటీ స్టూడెంట్స్కి మిగతా వాళ్ళు ఎవరైతే మైనారిటీ ప్రతినిధులు ఉంటారో వారికి అందరికీ తెలియజేస్తారని ఆశిస్తున్నాను. డియర్ ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని, ఎందుకంటే మీకోసం మేము మరింత సమాచారం ఇవ్వడానికి ముందుకు వస్తున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. All the best students, all the best parents. Thank you, thank you one and all.